వచ్చే 3 నెలలు జనంలోకి వెళ్లి పథకాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు AP CM Chandrababu Naidu. Cabinet భేటీ అనంతరం ఆయన మంత్రులతో మాట్లాడారు. ఎమ్మెల్సీ ఎన్నికలో మంత్రులు కీలక బాధ్యతలు తీసుకుని ప్రచారం చేయాలన్నారు. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభంలోనే తల్లికి వందనం అమలుపై మంత్రులతో చర్చించారు. ఏప్రిల్లో మత్స్యకార భరోసా ఇవ్వడంపై దృష్టి పెట్టాలని సీఎం చెప్పారు. ఇక ap క్యాబినెట్లో పలు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. ఇక మొత్తానికి అటు మంత్రులకైతే మాత్రం కీలక ఆదేశాలు జారీ చేశారు ap CM Chandrababu నాయుడు. అలాగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కీలకంగా ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలని చెప్పేసి మంత్రులకైతే ఆదేశించారు. మొత్తానికి ఈరోజు క్యాబినెట్లో ఉన్నటువంటి జరిగినటువంటి విషయాలపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ సంతోష్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సంతోష్.
ఎస్ రవి, ఏదైతే ఈ రోజు జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో CM Chandrababu నాయుడు ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం కూడా జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక సూపర్ 6 పథకాలు, సంక్షేమ పథకాలపై కూడా దృష్టి పెడుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదైతే ఇటు కూటమి ప్రభుత్వం వచ్చిన 9 నెలల్లో భాగంగా ఇటు పెట్టుబడులు కావచ్చు, అదేవిధంగా పథకాలు ఏ విధంగా అమలు చేయబోతున్నారు, వీటన్నింటినీ కూడా వచ్చే 3 నెలల్లో జనంకి వెళ్ళి వాటిపై కూడా ప్రజలకి తెలియజేసే విధానాన్ని పట్ల అయితే కనుక ప్రత్యేక దృష్టి పెట్టాలంటూ CM Chandrababu నాయుడు మంత్రులు సూచించారు. అదేవిధంగా ఇటు ఎమ్మెల్సీ ఎన్నికలు, గ్రాడ్యుయేషన్ ఎన్నికలు కూడా దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో మంత్రులకి కొన్ని కీలకమైనటువంటి బాధ్యతలు ఇచ్చినటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయని తెలుస్తా ఉంది. అదేవిధంగా ఇక వచ్చే విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి ప్రారంభంలోనే తల్లికి వందనం, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇక తల్లికి వందనం పేరుతోటి ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు ఇస్తామంటూ కూడా హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలోనే ఇక దానికి సంబంధించినటువంటి అంశంపై కూడా ఇటు మంత్రులతోటి చర్చించడం కూడా జరుగుతా ఉంది. ఈ విధానాన్ని కూడా ఇటు ప్రజల్లోకి తీసుకెళ్లాలంటూ ఇటు మంత్రులకు వివరించడం జరిగింది. ఇక మత్స్యకార భరోసా ఇవ్వడంపై కూడా దృష్టి పెట్టాలి అంటూ కూడా చంద్రబాబు నాయుడు మంత్రులకి సూచించడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇటు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం కూడా పథకాలపై కూడా సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేసే దిశలో అయితే కనుక ఇటు ప్రభుత్వం అడుగులు కూడా చెప్పకనే చెప్తున్నటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయి. అదేవిధంగా ఇటు ఉగాది కానుకలో కూడా ఏదైతే ఇటు మహిళలకు ఉచిత బస్సు ఇచ్చే అన్న దానిపై కూడా ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. దాని రూపం కూడా అడుగులు వేయబోతుంది అంటూ కూడా కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేయడం కూడా జరుగుతుంది. ఇప్పటికే చేనేత మహిళలకి ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది ఇవ్వడం జరిగింది అంటూ కూడా ఇటు మంత్రులకి సూచించడం జరిగింది. వీటన్నిటిని కూడా డోర్ టు డోర్ ప్రజలకి ఈ యొక్క పథకాలను అనేది కూడా వివరించాలి. అదేవిధంగా ఎవరెవరు లబ్ధి పొందుతున్నారు వారి డేటాని పూర్తి స్థాయిలో సేకరించాలి. అదేవిధంగా ఇటు కూటమి ప్రభుత్వం మరొక 5 ఏళ్ళు కూడా ఉండే విధంగా కూడా ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి ఇప్పటి నుంచే అంటూ కూడా చంద్రబాబు నాయుడు కితాబు ఇవ్వడం జరిగింది. ఏదైతే ఇటు జమిలీ ఎన్నికలు అన్న దానిపై ఇటు జరుగుతుందో ఆ చర్చ దానిపై కూడా చర్చ పెట్టేందుకు కూడా ఇటు మంత్రులకి కొన్ని విధి విధానాలను అనేది కూడా సూచించడం జరిగింది. ఏదైతే ఎన్నికలు 2029లోనే జరుగుతాయో అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి అన్ని కూడా వాటన్నింటినీ కూడా పట్టించుకోకుండా ముందు ప్రధానంగా ఇటు పథకాలపై కూడా దృష్టి పెట్టాలి, అదేవిధంగా అభివృద్ధిపై దృష్టి పెట్టాలి, పెట్టుబడులు రాబోతున్నటువంటి అంశంపై కూడా దృష్టి పెట్టాలంటూ కూడా మంత్రులకు సూచించడం జరిగింది. Ravi.
Right, thank you Santosh.